అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా అప్పటికప్పుడు హెల్తీగా విడివేడిగా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. ముందుగా ఇక్కడ నేను ఒక ముప్పావు గ్లాసు బియ్యం తీసుకున్నాను. ఒక ముప్పావు గ్లాసు పెసరపప్పు తీసుకోవాలి, సమానంగా తీసుకోవాలండి. అలాగైతే రుచి చాలా బాగుంటుంది. ఇక్కడ బియ్యం ఎంత తీసుకుంటామో పెసరపప్పు కూడా అంతే తీసుకోవాలి. తీసుకొని ఒక 2-3 సార్లు మంచి కడుక్కున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ తీసుకొని ఈ కుక్కర్లో బియ్యము పప్పు వేసుకోవాలి. కడుక్కున్నవి వేసుకున్న తర్వాత దీంట్లో ఇప్పుడు ఒక 1 టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నానండి. మీరు కావాలంటే మిరియాలైనా వేసుకోవచ్చు. ఇది నేను పిల్లల కోసం చేస్తున్నాను, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నేను ఎప్పుడు ఇలాగే చేసి పెడతాను. ఒక 1 టీ స్పూను ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ రుచికి తగినంత వేసుకోవచ్చండి. నేనైతే ఒక 1 టీ స్పూన్ వేసాను. ఒక పావు టీ స్పూను పసుపు వేసాను. వేసిన తర్వాత ఒక 2.5 గ్లాసుల నీళ్లు వేసాను ముందుగా. మళ్ళీ మనం తర్వాత వేసుకోవచ్చు. జస్ట్ ఈ పప్పు బియ్యము ఉడికేంతవరకే వేసుకోవాలి. 2.5 గ్లాసులు అయితే సరిపోతాయండి ఇవి ఉడికించుకోవటానికి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి చక్కగా ఉడికిపోయింది. ఇలా మెదుపుకోవాలి. ఇలా స్పూన్ తోటే మెదుపుకుంటే సరిపోతుంది. కొద్దిగా ఇలా మెదుపుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా మంచి కొద్దిగా మెదుపుకున్నట్టుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మంచిగా ఉడికింది కాబట్టి ఇలా జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. మీరు వద్దు అనుకుంటే అలాగే అయినా కానీ వదిలేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో తగినన్ని నీళ్లు వేసుకోవాలి. అంటే మీకు ఇది కన్సిస్టెన్సీ అనేది ఎలా ఉండాలి, కొద్దిగా పల్చగా ఉండాలా గట్టిగా ఉండాలా దాన్ని చూసుకొని వేసుకోవాలండి. మీరు గట్టిగా ఇష్టపడే వాళ్ళైతే వేసుకోని అవసరం లేదు. లేదా మీరు కొద్దిగా పల్చగా అంటే కొద్దిగా నీళ్ళు ఎక్కువ వేసుకోవాలి, మీడియంగా అంటే కొద్దిగా తక్కువ వేసుకోవాలి, అంతే. ఈ నీళ్లు వేసుకున్న తర్వాత ఇంకొక పొయ్యి పైన ఉడికిస్తున్నానండి. ఇంకొక పొయ్యి పైనేమో ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇది నెయ్యితో చేస్తేనే చాలా రుచిగా ఉంటుంది, నూనె వాడకండి. ఒక 1 టీ స్పూను ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవి కూడా ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే దీంట్లో జీడిపప్పు ఎక్కువగా వేసుకోవాలండి, అలాగైతే చాలా బాగుంటుంది. ఆ పప్పులు అనేటివి పంటికి తగులుతూ చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో ఫ్రెష్ది కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు ఎక్కువగానే వేసుకోండి, చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తక్కువ వేసుకోకండి, ఫ్రెష్ది వేసుకోండి. ఇలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మాడిపోనీయకుండా ఈ కలర్ వస్తే చాలండి. తర్వాత తీసి మనము ఇది ఉడుకుతుంది కదండి, దీంట్లో వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవటమే. చూడండి, నెయ్యితోనే చేసుకోండి, నూనె వాడకండి. నెయ్యితో అయితేనే రుచి చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే ఎక్కువగా మా పిల్లలకి ఇలాగే చేసి పెడుతుంటాను, వాళ్ళకి ఎక్కువగా ఇలాగే ఇష్టం అండి.
ఇది ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది ఎవరికైనా నచ్చుతుందండి. హెల్దీ కూడా కదా, చేయటం కూడా చాలా ఈజీ. ఇది కూరలు అలాంటివి ఏమి కూడా అవసరం లేదు, ఇలాగే వేడివేడిగా తినేసేయచ్చు. కావాలంటే మీరు దీంట్లో పెరుగు కానీ లేదా పచ్చడి కానీ మీ ఇష్టం అండి, చారు కానీ రసము అలాంటివి ఏవైనా పెట్టుకొని తినొచ్చు. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఈజీగా హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు ఇంట్లో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.